బొగ్గు గనుల వేలంపాటను నిలిపివేయాలని ఏఐటీయూసీ ఆధ్వర్యంలో చేస్తున్న రిలే నిరాహార దీక్షలో భాగంగా ఐదవ రోజు ముగింపు కార్యక్రమాన్ని నాయకులు చేపట్టారు. ఈ సందర్భంగా దీక్షలో పాల్గొన్న కార్మిక సంఘ నాయకులకు, కార్మికులకు నిమ్మరసాన్ని ఇచ్చి దీక్షను విరమింపజేశారు. తదనంతరం జిఎం కార్యాలయం ఎదుట ధర్నా కార్యక్రమాన్ని చేపట్టి నిరసన వ్యక్తం చేశారు.
కార్మికుల ఐక్యత. మా సింగరేణి బొగ్గు బ్లాకులు మాకే. మా కార్మికుల ఐక్యత.
బొగ్గు బ్లాకులు మాకే. కేంద్ర ప్రభుత్వం టీయూసీ వర్ధిల్లాలి సింగరేణి కాల్స్.
ఏఐటీయూసీ మా బొగ్గు మా బొగ్గు బ్లాకులు మాకే. కేంద్ర ప్రభుత్వ కేంద్ర ప్రభుత్వ కార్మిక వ్యతిరేక విధానాలు. ఏఐటీయూసీ వర్ధిల్లాలి సింగరేణి కాలరీస్ వర్కర్స్ యూనియన్. మా బొగ్గు బ్లాకులు మాకే, మా బొగ్గు బ్లాకులు మాకే. ఏఐటీయూసీ.
సింగరేణికి సంబంధించిన నాలుగు బొగ్గు బ్లాకులను వేలంపాట ద్వారా ప్రైవేటు వారికి ఇవ్వడాన్ని వ్యతిరేకిస్తూ ఏఐటీయూసీ ఆధ్వర్యంలో మరి నెల ఐదు తారీఖు నాడు కలెక్టర్ ఆఫీసు ముట్టడి ముట్టడించడం జరిగింది. అదేవిధంగా మరి ఈ నెల ఎనిమిది తారీఖు నుంచి ఈ రోజు వరకు కూడా మరి ఆరు రోజులు నిరాహార దీక్ష చేయడం జరుగుతూ ఉన్నది. మరి చివరి రోజు జిఎం కార్యాలయం ముందు ధర్నా చేసి సింగరేణి యాజమాన్యానికి మెమోండం ఇచ్చి మరి కేంద్ర ప్రభుత్వం బొగ్గు గనులు రద్దు చేయాలని చెప్పేసి నామినల్ పద్ధతులనే ఈ నాలుగు బొగ్గు బ్లాకులను సింగరేణికి ఇవ్వాలని చెప్పేసి ఈరోజు ఏఐటీయూసీగా డిమాండ్ చేస్తా ఉన్నాం. మరి మొన్న మా నాయకులందరూ కూడా ఏదైతే కేంద్ర కార్మిక శాఖ మంత్రి కిషన్ రెడ్డి గారు ఉన్నారో వారికి విజ్ఞప్తి పత్రం ఇచ్చి నామినల్ పద్ధతిలో సింగరేణిలో మరి ఇవ్వచ్చు. మరి గతంలో గుజరాత్కి ఇచ్చారు, ఛత్తీస్గఢ్ లో కూడా వాళ్ళ ప్రభుత్వాలకు కేంద్ర ప్రభుత్వం కేటాయించింది. కాబట్టి ఏదైతే ఎంఎం ఎంఎండిఆర్ చట్టం కింద సెవెంటీన్ ఏ కింద మరి రాష్ట్రం కోరితే బొగ్గు బ్లాకులు ఇవ్వచ్చనే నిబంధన ఉన్నది కాబట్టి నామినల్ పద్ధతులు ఇవ్వాలని డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇలా సింగరేణిలో బొగ్గు గనులు ఆగిపో అంతరించిపోతా ఉన్నాయి. మరి యాభై అరవై ఏళ్లకు మించి నడుస్తున్న బొగ్గు నిక్షేపాలు అయిపోతా ఉన్నాయి. మరి కొత్త బొగ్గు బ్లాకులు రాకపోతే రానున్న భవిష్యత్తులో మరి కార్మికులకు ఉద్యోగ అవకాశాలు కష్టతరం ఉంది. కాబట్టి ఏదైతే ఎన్నికల ముందు రాష్ట్ర ప్రభుత్వం బీజేపీ గవర్నమెంట్ మరి ఉద్యోగాలు ఇస్తానని చెప్పేసి హామీ ఇవ్వడం జరిగింది. కాబట్టి గతంలో మోడీ గారు కూడా రామగుండం ఫెర్టిలైజర్స్ కంపెనీకి వచ్చినప్పుడు సింగరేణి ప్రైవేట్ పరం చేయమని చెప్పేసి హామీ ఇవ్వడం జరిగింది. కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకొని ఇప్పటికైనా మా సింగరేణి బొగ్గు బ్లాకులు మాకే ఇవ్వాలని చెప్పేసి ఏఐటీయూసీగా డిమాండ్ చేస్తూ, ఒకవేళ సింగరేణిలో మాకు ఇవ్వకుండా ప్రైవేటు వారికి ఇస్తే మాత్రం ఎవరిని కూడా ఈ సింగరేణి ప్రాంతంలో అడుగుపెట్టనీయం, మట్టి పెళ్ళ కూడా తీయనీయకుండా ఏఐటీసీ ఆధ్వర్యంలో అన్ని కార్మిక సంఘాలను కలుపుకొని వాళ్ళని తరిమి కొడతామని చెప్పేసి హెచ్చరిస్తా ఉన్నాం.
కేంద్ర ప్రభుత్వం బొగ్గు బ్లాకులను ప్రైవేట్ చేయడాన్ని సింగరేణి కాలరీస్ వర్కర్స్ యూనియన్ మొదటి నుండి వ్యతిరేకిస్తుంది. మరి అప్పుడు కేంద్రానికి మద్దతు చెప్పిన టీఆర్ఎస్ ప్రభుత్వం కూడా మరి బొగ్గు గని కార్మికులను మోసం చేసింది. అప్పుడు మాటలు చెప్పిన ప్రతిపక్షంలో ఉన్న కాంగ్రెస్ కూడా ఇప్పుడు వాళ్ళ ఎమ్మెల్యేలు కానీ ఎంపీలు కానీ ఏం మాట్లాడకుండా మరి సింగరేణి భవిష్యత్తు ఈ యొక్క కేంద్ర ప్రభుత్వం గింట ప్రైవేట్ పరం చేసేది ఉంటే ఇప్పుడు కొత్తగా వచ్చిన పిల్లలు మరి ముప్పై సంవత్సరాలు చేసే వాళ్ళు ఉన్నారు కార్యనియామకాల కింద. మరి సింగరేణి బొగ్గు బ్లాకులు గిట్ట ఇట్లనే ఉన్న మైలు గిట్ట మూత పడేది ఉంటే పది పదిహేను సంవత్సరాల్లో సింగరేణి మొత్తం క్లోజ్ అయిపోతుంది. అప్పుడు బోర్డు తప్ప మరి ఏ మాట కార్మికులకు భవిష్యత్తు ఉండదు. కాబట్టి ఆ ఇచ్చిన పిల్లలకు ఉద్యోగ భద్రత లేదు. రానున్న రోజులలో ఈ తెలంగాణలో కూడా ఇలాంటి అభివృద్ధి చెందదు. కాబట్టి వెంటనే కేంద్ర ప్రభుత్వం తమ వైఖరి మార్చుకొని సింగ తెలంగాణలో ఉన్న బొగ్గు బ్లాకులన్నీ సింగరేణికి ఇవ్వాలని, లేని పక్షంలో ఏఐటీసీ ఆధ్వర్యంలో దశల వారి పోరాటాలు చేస్తూ అవసరం ఉంటే సమ్మె చేయడానికి కూడా సింగరేణి కాలరీస్ వర్కర్స్ ముందుంటుందనే విషయాన్ని తెలియజేస్తుంది.